పిఠాపురం మహారాజా సూర్యరావు బహదూర్ వారి ఆదిత్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో పిఠాపురం జయంతి అత్యంత ఘనంగా కోటగుమ్మం నందుగల మహారాజా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఆదిత్య మహారాజ్ ఇంటర్నేషనల్ స్కూల్ అధ్యక్షతన ఎన్ రెడ్డి డైరెక్టర్ ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో చైర్మన్ ఆఫ్ ఆదిత్య గ్రూప్ నల్లమిల్లి శేషారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ స్కూల్ ని పిఠాపురంలో ఏర్పాటు చేయడం తమకు ఎంతో ఆనందదాయకమని పిఠాపురం మహారాజా పేరు చెబితే ఎంతో మందికి సహాయం చేసిన ఉన్నత భావాల సహృదయుడు కవితా సంపుటుడు అడిగిన వారికి లేదనకుండా దేశంలో ఎక్కడైనా పిఠాపురం మహారాజు గారు చేసిన దానాలు కనిపిస్తాయని అటువంటి ఉత్తమ వ్యక్తి పేరును కూడా కాకినాడ జిల్లాకు పెట్టాలని ఒక ఉద్దేశ్యంతో తాము అధికారులకు వినతి పత్రం అందజేశామన్నారు దానిపై సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు త్వరలో ఆదిత్య మహారాజా ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించడం జరుగుతుందని దీని ద్వారా పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి కొండేపూడి శంకరరావు ఆదిత్య విద్యా సంస్థల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు వీరికి సేవలు చేసేటువంటి పిఠాపురం మహారాజు వారి గురించి ఈ ప్రాంతమే కాదు రాష్ట్రం అంతా ఈ పిఠాపురం మహారాజు వారి వల్ల ముఖ్యంగా సూర్యాంధ్ర నిఘండును కూడా తయారు చేయించింది ఈ పెఠాపురం మహారాజు అలాగే ఆశారు బీఆర్ గవర్నమెంట్ కాలేజ్ అభివృద్ధి తెలిసి రాష్ట్రంలోనే ఉన్నతమైన అటానమస్ పార్టీ అభ్యర్థి ఈ పిఠాపురం మహారాజు వారి యొక్క దాని వల్లనే సై సైట్ ఇవ్వటం మూలంగానే ఆ కాలేజ్ ఏర్పాటు చేస్తాం అలాగే రంగరాయ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా ఆయన పాల్గొన్నారు అదేవిధంగా ఇంత సాహిత్య రంగంలోనే కాకుండా సంగీత రంగంలోనే కాకుండా ముఖ్యంగా ప్రతి వారు కూడా ఈక్వల్గా ఉండాలి సమానత్వం కావాలనే విషయం మీద ఎవరైతే ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఉన్నారో వాళ్ళు కూడా ఈక్వల్గా ట్రీట్ చేయబడాలని చెప్పి ఒక ప్రయత్నం చేసిన వీళ్ళకు కూడా సమాన హక్కులు ఇవ్వాలి కాబట్టి ఈ విషయంలో కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఈ విధంగా సమ సమాజ అభివృద్ధికి ఆయన చేసిన సేవలను మనస్ఫూర్తిగా ఇప్పుడు సిద్దాపురం ఉన్నటువంటి బాలాజు రమణరాజు గారు ఉన్నటువంటి ఆయన కోరిక మీద మేము ఈ బిజాపురం కోటలో ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభించడానికి ముందుకు రావడం జరిగింది త్వరలోనే ఒక సంవత్సర కాలంలోనే ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభించి ఒక అత్యుత్తమైనటువంటి విద్యను అందించడానికి ఆదిత్య సంస్థ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు కానీ సమాజ సేవకులు కానీ విద్యారంగ పండితులు కానీ వీరందరితో కూడా ఆలోచించి వీరి పేరులో ఆ జిల్లాకు ప్రకటించక సాధారణమైన ఎలాగైతే పుట్టిస్వామి గారు అమ్మ పెట్టడం ఎలాగైతే ఒక యూనివర్సిటీ అధికారు నన్న యూనివర్సిటీ పేరు పెట్టడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క కాకినాడ చుట్టుపక్కల ప్రాంతానికి మనకి విద్నాపురం మహారాజు గారు చేసిన సేవలు తీసుకుని మన కాకినాడ జిల్లా పేరు మార్చడం వస్తే విద్నాపురం మహారాజు గారు పేరు పెట్టడం జరిగిందిగా ఆల్రెడీ నూతన అభ్యర్థుల్ని మార్చుకోవడం మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన కళ్యాణ బాబు మేము చేస్తాము తప్పసే వారు కూడా ఆలోచించి చేస్తాము ముఖ్యంగా ఈరోజు మితాపురి మహారాజా వారి జయంతి సందర్భంగా ఒక్క ఆదిత్య స్కూల్ అధినేత వారు వచ్చే వరకు కూడా ఈ విగ్రహానికి దండేసే నాదులు కనిపిస్తుంది తెలియదంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి ఎంతోమంది నాయకులు ఉన్నారు ఎంతోమంది అధికారులు ఉన్నారు కానీ ఏంటంటే సుమారుగా పదిన్నర వరకు కూడా వారికి దండేసే నాదుడి కానీ ఎవరు కనపడకపోవడం అనేది పిఠాపురం వాసిగా నేను చాలా విచారిస్తున్నాను అయితే శ్రీ శాషారెడ్డి గారు ఆదిత్య చైర్మన్ వారు పిఠాపురంలో ప్రవేశించిన వెంటనే రాజావారికి దండ వేసే కార్యక్రమం తర్వాతే మిగతా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలంగాణ మీకు చెప్పింది విడాపురం ప్రజలందరి తరఫున కూడా శ్రీ శాసారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి పరిస్థితి ఇక ముందు రావద్దు ఈ నాయకులు కూడా నేను తెలియజేస్తున్నాను అధికారులు కూడా తెలియజేస్తున్నాను లేదంటే పురపాలక సంఘ అధికారులు ఉన్నారు తర్వాత ఇక్కడ మేము నాయకులు అని చెప్పుకునే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మహారాజా వారు వారి గుర్తు రాకపోవడం అనేది చాలా శోచనీయంగా భావిస్తుంది ఈరోజు వారి వారి పేరు పేరిట ఆదిత్య స్కూల్లో శ్రీ ఆదిత్య విద్యా సంస్థ చైర్మన్ గారు సాహితీ పురస్కారాలు కూడా వారు ప్రకటించడం జరిగింది ఆ పురస్కారం తీసుకోవడానికి వారిద్దరూ కూడా సాహిత్యంలోని తర్వాత ఈ కథానికల్లోని కూడా ఇద్దరిని ఎంపిక చేయడం వారి తర్వాత వారికి తగు రీతిలో సత్కరించడానికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ తర్వాత ముఖ్యంగా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే పిఠాపురం మహారాజా వారి మహారాజా కాకినాడ జిల్లా సాధన సమితి అని చెప్పేసి మేము కూడా ఈ ప్రయత్నం శ్రీ శాసారెడ్డి గారు వారి యొక్క మద్దతు కూడా తెలియజేసి జిల్లా వ్యాప్తంగా కూడా నేనున్నానని చెప్పేసి వారు వెంటనే ప్రకటించడం కూడా మాకు మంచి ధైర్యం ఇచ్చింది